Puppy.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored?
నమస్తే, welcome back to Srinivas rock Nature Vlogs from full forest. అవునండి, ఫుల్ ఫారెస్ట్కి వచ్చినాము ఈరోజు. వచ్చేసి వ్లాగ్ అయితే అద్రిపోద్ది అండ్ చాలా మంచి వ్లాగ్ ఇది. అండ్ ఎందుకంటే ఫారెస్ట్కి ఎందుకు వచ్చినామంటే ఒక కవర్ సాంగ్స్ పైన షూట్ చేయడానికి మంచి Locations ఉన్నాయి మా ఫారెస్ట్లో. అండ్ ఒక కవర్ సాంగ్స్ కానీ ఒక మూవీస్ కానీ ప్రతిదీ ఏదైనా షూట్ చేయాలంటే మనం మంచి మంచి Locations ఎన్నుకుంటాం కదా. అలాంటి అలాంటి Locations మా ఫారెస్ట్లో ఫుల్గానే ఉన్నాయి. అండ్ చూస్తున్నారుగా ఇక్కడ సైడు వాటర్ ఉన్నాయి, ఇంకా మంచి మంచి Locations ఉన్నాయి అక్కడ సైడు. అండ్ చిన్నగా కవర్ సాంగ్స్ పైన మా అల్లుడు భరత్ అని and editor and so full A to Z editing. తను వచ్చేసి చాలా మంచి సాంగ్స్ ఎడిట్ చేస్తుంటాడు కవర్ సాంగ్స్ పైన. అండ్ తనకు టూ ఛానల్స్ ఉన్నాయి. అండ్ నవీన్ యాక్టర్ అండ్ మా తమ్ముడు వీరేశం కూడా వచ్చినాము. అండ్ చాలా మంచి మంచి ప్రదేశాలు ఉన్నాయి, Locations, మంచి మంచి లొకేషన్స్ను చూపించడానికి నేను ఈరోజు ఈ వ్లాగ్ని అనుకున్నాను. ఇక్కడ నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్నటువంటి వ్యూ పాయింట్ అనేది చాలా మంచిగా అనిపిస్తుంది అని అనుకుంటున్నా. ఇంకా మంచి మంచి Locations ఉన్నాయి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను బ్యాక్ కెమెరా పెట్టి ఒక సాంగ్ని కవర్ సాంగ్స్ చేయాలంటే చాలా పేషెన్సీ ఉండాలి అండ్ ఓపిక ఉండాలి. అలాంటి ఓపికతోటి మా భరత్ అనే మా బ్రో చాలా మంచిగా చేస్తుంటాడు, మా అల్లుడు. అండ్ అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తా కొంచెం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ టంగ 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 కొంచెం గంట బెల్ సింబల్ని కొట్టేసండి. అండ్ లైక్ చేయండి మరియు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అక్కడికి వెళ్ళి మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. Okay, let's go. తను వచ్చేసి యాక్టర్ నవీన్ అండ్ భరత్ మా అల్లుడు, editor and A to Z. తన ఛానల్స్ టూ ఉన్నాయి. అండ్ కావాలంటే మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా. అండ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మా తమ్ముడు వీరేశం అండ్ సిగ్గుపడొద్దు, ఎందుకు సిగ్గు ఎందుకు పడుతున్నాం, మనం వ్లాగర్స్ మంచి వ్లాగ్స్ మాట్లాడాలి అండ్ మా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి అన్నట్టు.
అక్కడ చూపెట్టు. సిగ్గుపడతాడు యూట్యూబ్ అంటే.
అండ్ చాలా మంచి ప్రదేశాలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి Locations ఉన్నాయి, వాటిని కవర్ చేసుకుంటూ అండ్ యాక్టింగ్ చేస్తుంటాను నవీను. యాక్టర్స్ పర్పస్ ఎలా ఉంది కొంచెం మీరు కూడా కొంచెం లైక్ చేయండి అండ్ నచ్చితే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. అండ్ మనోడు చాలా మంచి action చేస్తుంటాడు. అండ్ ముందరికి వెళ్దాం. Okay, let's move. So guys, ఇక్కడ తాటి చెట్టు ఉంది. తాటి చెట్టుకు అయితే చాలా ముంజలు ఉన్నాయి, కానీ ఎక్కే వాళ్ళు మాత్రం ఎవ్వరు లేరు ఫ్రెండ్స్. చూడండి, మీకు కనిపిస్తున్నాయి అనుకుంటా, చాలా బాగున్నాయి. ఒక నాలుగు ఐదు పది పన్నెండు గొలలు ఉన్నాయి ఫ్రెండ్స్, గెలలు అంటారు కదా, అండ్ తాటి గెలలు ఉన్నాయి. అండ్ ఈ ముందలే ఒక మంచి లొకేషన్ ఉంది అండ్ చూపిస్తా. మా వాళ్ళు ముందుకెళ్ళిండ్రు. ఇంకోసారి చెయ్యి,
ఎందుకని ప్రేమ ఇంతలా మోసం చేసావే? నువ్వు కొంచెం గట్టిగా వాడాలి ఇట్లా ఎందుకని ప్రేమ ఇట్లా ఇట్లా పాటనైతే పెట్టుండ్రు అయ్యా, నేను వాడతా.
లిప్పు మూమెంట్ కలపాలి మంచిగా. action అంటే ఇట్లే ఉంటుంది. గాయస్, లొకేషన్ చేంజ్ చేంజ్ కోసం తుప్పల్లో వెళ్తున్నాం. పేద కెనాల్, మంచి ఆహ్లాదకరమైనటువంటి చెట్లు. ఫస్ట్ ఇంట్రోలో వచ్చినటువంటి ఈ పప్పి మా వెనకాల వచ్చింది. అండ్ చూడండి చాలా క్యూట్గా ఉంది. సో గాయస్, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. ఓకే ఓకే పప్పి. గాయస్, ఇది ఒక లొకేషన్ అండ్ నదిలాగా ఉంది, చౌకి డ్యామ్ చాలా బాగుంది. ఇక్కడ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం. ఇక్కడ ఎడిటర్ వాటర్ తాగుతున్నాడు, యాక్టర్ అక్కడ ముందరికెళ్ళిండు. దీని వెనకాల చిన్న సీన్ ఉంది, అక్కడ కూడా షూట్ చేసుకుంటాం. అండ్ దాన్ని కూడా మీకు కవర్ చేస్తా. Okay, let's go.
రాళ్ళు రాళ్ళు.
మినిమం తీసేస్తుంది అది. ఇలా పడితే ఇట్లా కులవని ఇట్లా ఊకొని ఇట్లా పాట పాడుతుంది. క్షణమొక యుగమవుతున్నది అని ఇట్లా చేసే చేసుకుంటా పాట పాడతావు, సరేనా? ఎట్లా అంటే నడుచుకుంటూ వస్తావు, ఇట్లా ఇట్లా దగ్గుతావు, ఇట్లా పాడి ప్రాణం తీసావే అని ఇట్లా మంచిగా వాడు
నీ అవసరం లేదు, కాళ్ళు నడుస్తుంది నడుస్తుంది.
వస్తున్నాడు కదా, నువ్వు నల్లగా వస్తావు, గజ వస్తుంది మన గజ జాగ్రత్త గుండు.
ఇది ఎక్కడ?
ఆ గుండు మీద కూకొని ఆపై ప్రాణం తీసాని ఇట్లా గుండె నొక్కో.
ఎందుకని ప్రేమ నాపై ఊపిరి పోసావే.
పక్కకు పక్కకు
Cover song super.
ఏ గిట్లవరా నీకేమారపురా?
Baahubali
ఏ
బాహుబలిలా కొండెక్కేస్తున్నాడు
బాగా. అరే గి ఏ నీ పాగలు ఏంద్రా?
కాలు
ఏ నీ పాగలు ఏంద్రా?
కాలు అయితే అవుతుంది.
హాయ్ అని ఉన్నావు జరదా.
బాహుబలి. నవీన్ యాక్టర్ బాహుబలి అయిపోయిండు.
కుక్క నూకుంది ధన్యవాదాలు. ఇప్పుడు సగం ఇవ్వాలి. క్షణమొక యుగమవుతున్నదే నువ్వు లేని ప్రతి క్షణమని తల ఇట్లా ఎంత పెట్టుకొని కనులకు నిద్రే రాదులే ఇట్లా దీంట్లో చూడు, దాన్ని చూసుకుంటే ఒకలా ఉంది, ఏం కాదు పాట ఆడుతుంది.
ఓకే గైస్, మీకు చూపించాలనుకున్నటువంటి మా ఊరి అంటే మా ఫారెస్ట్లో ఉన్నటువంటి మంచి మంచి Locations చాలా ఉన్నాయి. ఇంకా ఒక ఫోర్ వరకు చూపించినాను, చాలా బాగున్నాయి అనుకుంటున్నా. అండ్ చౌకీ డ్యామ్ దగ్గరనే ఒక పెద్ద కెనాల్లో షూట్ చేసినాము cover song and edit by Bharat. ఖచ్చితంగా అయితే ఛానల్ లింకు నా డిస్క్రిప్షన్లో ఈ వీడియో లింక్ కింద ఇస్తాను, ఈ బ్లాగ్ కింద. ఖచ్చితంగా చూసిన వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి ప్రతి ఒక్కరైతే. అండ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని చూసిన ప్రతి ఒక్కరు.
మా హీరో.
అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. మా భరత్ ఛానల్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడిప్పుడే మంచి మంచిగా వీడియోలు అనేది వైరల్ అవుతుంది. ఈ వీడియో విధంగా చూడాలనుకుంటే మీరు ఇప్పుడు ఈరోజు చేసినటువంటి కవర్ సాంగ్ ఖచ్చితంగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నవీన్ యాక్టింగ్ మస్తు చేస్తుంటాడు. అండ్ ఈ లొకేషన్ చూసినందుకు మీ ఎలా మీ మీ ఫీలింగ్ ఎలా ఉందో కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ గైస్, పన్నెండున్నరకి అయితే వచ్చినాము మేమైతే. ఇప్పటి వరకు షూట్ చేసినాము. సిక్స్ అవర్స్ అవుతుంది దగ్గర దగ్గరగా. ఒక సాంగ్ చేయడానికి సిక్స్ అవర్ పట్టింది. ఏమైనా పర్లేదు, కాకపోతే ఒక కవర్ సాంగ్ చేయాలంటే చాలా చాలా కష్టపడాలి ఫ్రెండ్స్. అది మేము చిన్నగా చేసినాము, కాకపోతే నేను ఈరోజు చూసిన మామూలుగా ఘోరంగా ఉంటుంది. అండ్ నా ఫీలింగ్ నేను చెప్పుకుంటున్నా. అండ్ సిక్స్ అవర్స్ అవుతుంది, ఇప్పుడు ఇంటికి వెళ్తాను. అండ్ కొంచెం ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. And signing off, bye.